హాయ్, హలో, నమస్తే. Welcome to D S P news. Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. అయ్యా పవన్ కళ్యాణ్ బాబు, మమ్మల్ని కాస్త పట్టించుకోండి అంటూ గిరిజనులు వినూత్న ప్రదర్శన చేపట్టారు. అనకాపల్లి జిల్లా వి మాడుగుల నియోజకవర్గం గిరిజన గ్రామాల్లో రోడ్లు సౌకర్యం కల్పించి డోలు మోతలు అరికట్టాలంటూ గిరిజనులు వేడుకుంటున్నారు. శంఖవరం పంచాయతీలోని అసంపూర్తిగా నిలిచిపోయిన తాడివలస, గోపూరు, రాయపాలెం, రాజంపేట, వెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం గిరిజన గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించి కొత్తవలస, తాడివలస గెడ్డలపై రెండు బ్రిడ్జిలు నిర్మించాలని గిరిజనులు వేడుకుంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా బతుకులు మారటం లేదని, మా గిరిజన బ్రతుకులు ఇంతేనా అని మొరపెట్టుకున్నారు. ఎన్నికల ముందు ఈ గ్రామాలకు రోడ్లు వేస్తామని హామీలిచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు పూర్తి అవుతున్నా కనీసం పట్టించుకోవట్లేదంటూ, వర్షం వస్తే గెడ్డలు దాటలేక గర్భిణీ స్త్రీలను, బాలింతలను డోలీలు కట్టి మోసుకు వస్తున్నారని తెలిపారు. పిల్లల స్కూల్కు, ముసలి వాళ్ళు హాస్పిటల్కు వెళ్లాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గిరిజనులు మొరపెట్టుకున్నారు.